రుద్రాభిషేకం ఉదయం 5 గంటల నుండి సర్వదర్శనం. శ్రీ కోసిన
ఇవ్వండి.
41.
ఇచ్చారు ఒకటి
కడప వారి ఆధ్వర్యంలో అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరుగును. శ్రీ కోసిన పెద్ద సుబ్బరాయుడు మరియు కుమారులు అభిషేకం జరిపించి స్వామివారికి నూతన వస్త్రములు 4/2024 గురువారం. ఈ ఆరాధన మహోత్సవ కార్యక్రమంలో స్వామివారి భక్తులందరూ పాల్గొని కడప వారి ఆధ్వర్యంలో అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరుగును.
కడప నగర నడిబొడ్డున వెలిసినటువంటి శ్రీ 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 సద్గురు అవధూతేంద్ర స్వామి 46వ ఆరాధన మహోత్సవ జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా ఈరోజు ఉదయం రుద్రాభిషేకం, తర్వాత కలశం, తర్వాత 11 గంటలకి మా తల్లిదండ్రులైనటువంటి సుబ్బరాయుడు సుబ్బలక్ష్మ వారి పేరుతో అన్నదాన వితరణ చేస్తూ ఉన్నాం. నేను ఈ ఆలయానికి ప్రెసిడెంట్గా కొనసాగుతూ ఉన్నా. మరి అవధూతేంద్ర స్వామి ఈ కడప నడిబొడ్డున తెలియాడుతూ అనేక మహిమలు మానవులకి కల్పిస్తూ తిరగడం జరిగింది. ఇక్కడ ఆలయంలో కూస్తుంటే ఇక్కడ ప్రజలు కానీ ఆయన భక్తులు కానీ ఆయన మహిమల గురించి చెప్తా ఉంటే నిజంగా ఆశ్చర్యం వేస్తూ ఉంది. మరి అన్ని మహిమలు కలిగిన ఈ ఆలయానికి, ఇంత నడిబొడ్డు ఉంటున్న ఆలయానికి కూడా సరైన ఆదాయం లేకపోతా ఉండడం కూడా జరుగుతూ ఉంది. మరి దాన్ని పెంచే ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
మరి కడప ప్రజలు, ఈ జిల్లా ప్రజలందరూ కూడా స్వామివారి మహిమలను కూడా తెలుసుకొని ఈ అవధూతేంద్ర స్వామి ఎందు మంచి కళ్యాణ మండపం ఉన్నది. మరి గతంలో కూడా 46 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నది. మరి ఇది మేము లోపల జరగడం వల్ల ఎవరికి తెలియకపోకుండా ఉన్నది. ఈరోజు మనం బయట ప్రజల కోసం, ప్రజలకు తెలిసే విధంగా, స్వామి గురించి తెలిసే విధంగా బయట జరిగింది. ఇంత మహోన్నతంగా ఇంత పెద్ద కార్యక్రమం మునిపెన్నడు జరగలేదని ఇక్కడ వచ్చిన భక్తులు చెప్తా ఉంటే మాకు కూడా సంతోషంగా ఉంది. మునుపెన్నడు కూడా ఈ కార్యక్రమం కంటే పెద్దగా జరిపేదానికి ప్రయత్నం చేస్తూ స్వామివారి మహిమల్ని, స్వామివారి కీర్తిని కూడా ఈ జిల్లా నలుమూలలు కానీ రాష్ట్ర నలుమూలలు కానీ చేరవేసేదానికి నా వంతు బాధ్యతగా నేను నిర్వర్తించి స్వామికి భక్తితో భయంతో కూడా ఉండాలని కోరుకుంటూ అందరూ కూడా తర్వాత నెక్స్ట్ ఇయర్ వచ్చే ఆరాధనోత్సవాలకు కూడా భక్తితో విరివిగా పాల్గొనాలని అందరినీ కోరుకుంటూ ఉన్నా.